అంటే స్నేహితుడు అనేవాడు ఏం చేయాలి? దేవుని యందు భయభక్తులు మానుకొనుచున్నాడు అని తెలిస్తే అతన్ని అతని పట్ల దయ చూపించి అతన్ని దేవుని యొద్దకు నడిపించేవాడుగా ఉండాలి. వాడే ఫ్రెండ్ అంటే. అంతేగాని విషెస్ చెప్పినవాడు ఫ్రెండు, ఏమంటే ఫ్లవర్ ఇచ్చినవాడు ఫ్రెండు, లేదంటే ఏమంటే ఏదో పార్టీకి తీసుకెళ్ళిన వాడు ఫ్రెండు, ట్రీట్ ఇచ్చినవాడు ఫ్రెండ్ అని లోకం అనుకుంటుంది. వాడు కాదు. నీ డిప్రెషన్ వేళ నువ్వు కృంగిన సమయంలో నిన్ను ఆదరించి నీకు ధైర్యం చెప్పి నిన్ను నిలవబెట్టి నిన్ను దేవుని యొద్దకు నడిపించేవాడు వాడే నీకు ట్రూ ఫ్రెండ్ అంటే. అంతేకాని వాట్సాప్లో స్టేటస్గా పెట్టుకున్నంత మాత్రాన, లేదంటే నీకు ఏదో ఒక కొటేషన్ పెట్టినంత మాత్రాన, లేదా ఫ్రెండ్షిప్ బ్యాండ్ పంపితేనో స్నేహితుడు అని లోకం అది. కానీ వాడు కాదు స్నేహితుడంటే. నువ్వు కృంగిన వేళ నీ యొక్క ఆ కృంగుబాటుకు కారణం తెలుసుకొని ఆ సమయంలో నీకు ధైర్యం చెప్పేవాడు, ఆదరించేవాడు, ఆదరణ కలిగించే.